Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి చల్లట్లు. మామూలుగా dosa చేయాలంటే పెసరపప్పు కానీ మినపగుళ్ళు కానీ అవసరం ఉంటుంది. కానీ ఈ చల్లట్లకి ఆ పప్పులతో సంబంధం లేకుండా చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉండే చల్లట్లు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వేడి శరీర తత్వం కలిగిన వారు ఇలా చల్లట్లు తినడం వల్ల శరీరాన్ని చల్లబరిచే గుణం ఉంటుంది ఈ చల్లట్లలో. వీటిని ఆంధ్ర సైడు ఆపాలు అని కూడా అంటారు. ఈ చల్లట్లు కొబ్బరి చట్నీతో కానీ, పల్లీ చట్నీతో కానీ, మామిడికాయ చట్నీతో కానీ ఎలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చల్లట్లు ఎలా రెడీ చేయాలో వీడియోలో చూద్దాం. ముందుగా బౌల్ తీసుకొని తగినన్ని బియ్యం పోసుకోవాలి. ఈ బియ్యం కూడా నాలుగైదు సార్లు కడిగి ఒక ఐదారు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈలోగా మజ్జిగ కూడా రెడీగా పెట్టుకోవాలి. నేనైతే నార్మల్గా ఉన్న మజ్జిగను తీసుకున్నాను. అంటే కొంత బాగా పుల్లవి కాకుండా నార్మల్గా ఉన్నవి తీసుకున్నాను నేను. అంటే ఈ రెసిపీ కొత్తదేం కాదు, మన పూర్వీకులు పుల్లటి మజ్జిగతో చేసి పుల్లట్లు అనేవారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి అంత పులుపు తిన్నా పడదు కదా, గ్యాస్ ట్రబుల్ వస్తుంది కదా. అందుకోసం నేను నార్మల్గా ఉన్న మజ్జిగనే తీసుకున్నాను. ఐదారు గంటల సేపు నానిన బియ్యాన్ని మళ్ళీ రెండు సార్లు కడిగి పెట్టుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక కొబ్బరి చిప్ప అయితే తీసుకున్నాను. వెనక వెనక వైపు ఉండే నలుపునంతా పీల్ ఆఫ్ చేసుకొని సన్న ముక్కలుగా కోసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక చిప్ప అయితే సరిపోతుంది. అంటే మనం తీసుకునే బియ్యాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎక్కువ బియ్యం తీసుకుంటే ఎక్కువ రెండు చిప్పలు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మజ్జిగతోనైతే మిక్సీ పట్టుకుంటున్నాను, వాటర్ యాడ్ చేయకుండా. ఈ మజ్జిగను కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మరీ టైట్గా కాకుండా జోరుగా కాకుండా మీడియంలో ఉండేటట్టు చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కల్లుప్పు వేసుకున్నాను. చాలా మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లో పోసుకోవాలి. బౌల్లో పోసుకొని ఓవర్ నైట్ అంతా అలాగే మూత పెట్టుకొని పెట్టుకోవాలి. చాలా బాగా నాని ఉంటుంది. అయితే నార్మల్ dosa పిండిలాగా ఇది అంతగా పులవదనమాట, పెరుగు తోడుకున్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే కొబ్బరి నుండి వచ్చే పాలు వల్ల తోడుకున్నట్లుగా ఉంటుందన్నమాట.
ఒక రకంగా కొబ్బరి పాలతో చేసినట్లుగా ఉంటుంది కాబట్టి ఆపాలు అని కూడా అంటారు. ఆపాలు, చల్లట్లు ఇలా ఎలా అయినా పిలుచుకోవచ్చు అన్నమాట. చాలా రుచి రుచిగా కూడా ఉంటాయి ఈ చల్లట్లు. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా బాగా కలుపుకోవాలి పిండిని. పిండి బాగా టైట్గా అనిపిస్తే ఇలా మీడియంగా కలుపుకోవచ్చు. పెనానికి ఉల్లిపాయతో ఆయిల్ అప్లై చేసుకొని, ఇది ఐరన్ పేనమైనా సరే చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా నాన్ స్టిక్ పేనమైతే చెప్పన అవసరం లేదు, చాలా డేగలాగా వస్తాయి అన్నమాట. ఇలా ఐరన్ పేనమైనా కూడా చాలా బాగా వచ్చాయన్నమాట దోశలు. ఇలా మందంగానైనా పోసుకోవచ్చు, లేదంటే పలచగానైనా పోసుకోవచ్చు. ఎలా అయినా సరే చాలా సాఫ్ట్గా వస్తాయి. Soft and tasty breakfast tiffin ఆపాలు చల్లట్లు. మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.